రాజకీయాలలో వచ్చినప్పుడు నానప్పుడు ఒక మాట అంటూ ఉండేవాడు ఎన్నాళ్ళు బతికామన్నది కాదు ముఖ్యం బతికినంత కాలం మనం ఎలా బతికామన్నదే ముఖ్యం అది ఆ మహానేత ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా ప్రతి మనిషి హృదయంలో బతికే ఉన్నాడు ప్రతి గుండె చప్పుడులో ఏ రకంగా బతికే ఉన్నాడు అంతకన్నా గొప్ప పరిపాలన ఇచ్చేందుకు నేనున్నాను చెప్తాను నువ్వే కదా నువ్వే కదా సీతారలకి నా నువ్వు నా ఆడమ్మ నేను సరిపోదట మాట నాన్నుక ఆనం ఇవ్వను